హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం కొబ్బరి లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను కొబ్బరిని ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని చిన్న మిక్సీ జార్లో బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకుంటున్నానండి. కొబ్బరి 2 సార్లుగా గ్రైండ్ చేసుకున్నాను నేను. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫైన్గా చేసుకోవాలండి, కొబ్బరి పలుకులు తగలకుండా ఎక్కడా కూడా. ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేసుకున్నానో. నేను బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నానండి. చిన్న మిక్సీ జార్ అయితేనే బాగా ఫైన్గా తిరుగుతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్నానండి నేను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఇందులోకి నేను ఒక 50 గ్రామ్స్ దాకా బెల్లం యాడ్ చేసుకున్నానండి. నేను మీడియం స్వీట్తో చేస్తున్నాను. బెల్లం కరగడానికి కొంచెం వాటర్ యాడ్ చేశానండి. ఒక 20 ml 50 grams దాకా యాడ్ చేశానండి నేను మీడియం స్వీట్ అని. బెల్లం బాగా కరిగించుకున్నానండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. ఎటువంటి పాకాలు అవసరం లేదండి. ఓన్లీ బెల్లం కరగంగానే నేను కొబ్బరిని యాడ్ చేసుకున్నానండి. బాగా కలుపుకోవాలండి బెల్లంలో కొబ్బరిని బాగా అంతా కలిసేదాకా. బెల్లంలో కొబ్బరి నీరంతా ఇనిగిపోయి గట్టిపడేదాకా ఉడికించుకోవాలండి. కొబ్బరిని బాగా పీల్చుకుంటుంది ఇలా ఉడికించుకోవడం వల్ల బెల్లం పాకం బాగా పడుతుంది కొబ్బరికి. చాలాసేపు కలుపుకుంటూనే ఉండాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను యాలుక్కాయలు, షుగర్ పౌడర్ గ్రైండ్ చేసుకున్నది యాడ్ చేస్తున్నానండి. 2 స్పూన్స్ దాకా యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం. ఇలా వేసుకొని ఉడికించుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా పడుతుందండి. బాగా కలుపుకుంటున్నాను యాలక్కాయల పౌడర్ని కొబ్బరిలో. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్స్ గీ యాడ్ చేశానండి. గీ యాడ్ చేయడం వల్ల ఫ్లేవరు బాగుంటుంది. మనం లడ్డూ చేసుకునేటప్పుడు లడ్డూ కూడా ఈజీగా స్టిక్ అవ్వకుండా వస్తుందండి. కొబ్బరిలో నీరంతా పోయి పాకం అంతా దగ్గరకు అయిపోయి ఇలా బాండిని వదిలేసేదాకా స్లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. రెడీ అయిపోయిందండి. నేను గోరువెచ్చగా ఉండంగా లడ్డూలు చేసుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా చేతిలోకి తీసుకుంటూ రౌండ్ చేసుకోవడమే అండి, బౌన్స్లా చేసుకోవడమే. ఆల్రెడీ మనం నెయ్యి వేసుకున్నాం కదండి, స్టిక్కీగా ఏముండవు, ఈజీగా చేసేసుకోవచ్చు అండి. కాలేటప్పుడు చేయాల్సినంత అవసరం లేదండి, బాగానే వస్తాయి. గోరువెచ్చగా ఉండంగా సరిపోతుంది. రూమ్ టెంపరేచర్ రాగానే గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఒక 10 డేస్ పాటు బాగుంటాయండి ఫ్రెష్గా. ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా పిల్లలకి ఇవ్వడానికి ట్రై చేయండి. మనం కొబ్బరిని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. నేను మీడియం స్వీట్తో చేశాను. కొబ్బరి లడ్డూలు రెడీ అండి. ఇక్కడ చూడొచ్చండి నాది టెక్స్చర్ ఎలా ఉందో. కొబ్బరి లడ్డు చాలా బాగుంటుందండి టేస్టీగా. తప్పకుండా ట్రై చేయండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.